ఎంత ఘోరం పడుతుంది గేరు.
Welcome to Siri agro agencies YouTube మిత్రులకు, రైతులకు నమస్కారం. ఈరోజు వచ్చేసి మనం మహేంద్ర ట్రాక్టర్ కుండు జాయిండీర్కు డెలివరీ ఇచ్చిన rotavator ఇది పీటూ చెక్ చేస్తున్నారు చూడండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇది మన గోదాంలో చెక్ చేస్తున్నారు చూడండి ఒకసారి వీడియో. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మన దగ్గర shaktiman rotavators, semi champion, regular series అన్ని రకాల rotavator లభించును. బజాజ్ ఫైనాన్స్, టీవీఎస్, మహేంద్ర, చోళా
లేపు లేపు.
ఫైనాన్స్ సౌకర్యం కూడా కలదు. ఫిఫ్టీ పర్సెంట్ డౌన్ పేమెంట్తో rotavator ఇవ్వబడును.
Friends, welcome to Siri Agro Agencies YouTube channel మిత్రులు స్వాగతం. ఈరోజు rotavator రెండు డెలివరీ ఇస్తున్నా చూడండి. జాండీర్ బండి ఒకటి, మహేంద్ర ఫోర్ సెవెన్ ఫైవ్ ఒకటి చూడండి. మహేంద్ర బండి డెలివరీ ఇస్తున్నాం.
మన షోరూమ్ వచ్చేసి మహబూబాబాద్ డిస్టిక్. ఫోన్ నెంబర్ వచ్చేసి eight one zero six double five eight five zero nine. John Deere showroom, bypass road, Mahabubabad, Nelkur road, Thorrur. Double nine four eight zero five double seven four eight Thorrur branch number. Main branch వచ్చేసి Narsampet, Narsampet Warangal road, double nine four eight zero four eight.
నేనే సీనియర్ డ్రైవర్, ఇగో ఈ డ్రైవర్.
మన దగ్గర బ్యాటరీ స్పేర్స్ కానీ, తైవాన్ స్పేర్స్ కానీ, బ్రష్ కట్టర్స్, పవర్ వీడర్స్, రోటోవేటర్స్, అన్ని రకాల అగ్రికల్చర్ ఇంప్లిమెంట్స్. కొన్నిటికి ఫైనాన్స్ సౌకర్యం కలదు, కొన్నిటికి డిస్కౌంట్ రేట్ కలదు. ఎవరికైనా కావాలనుకుంటే eight one zero six double five eight five zero nine. Power weeder వచ్చేసి వర్ష ఉంది, సెవెన్ హెచ్పి నియో, ఇంకోటి Kisan craft light model seven H P, ఇంకోటి గజా ఉన్నాయి.
నువ్వు తాకించుకున్నా పెట్టుకో.
మూడు మోడల్. స్పేర్స్ వచ్చేసి battery spares, double motor, double battery, triple battery, double motor, Honda spares, అన్ని రకాల Taiwan spares, royal spares stock ఉన్నది. ఎవరికైనా కావాలనుకుంటే కాంటాక్ట్ కానీ. ఓన్లీ మహబూబాబాద్ డిస్ట్రిక్ట్ వరకు.
ఇది ఒకటి ఫిట్ అయింది, ఇది ఒకటి ఫిట్ అయింది.
घोटाला पार रहा.
హలో హలో, బాగున్నా సార్, నమస్తే సార్. సార్ లేదు సార్, పని చేసిన ఎటు పోనిచ్చలేదు, ఇటు రానిచ్చలేదు. అయితే వాళ్ళు.
వాడే కొట్టుకుని పోతాడు.
అప్పుడు చేసి
గల कर बिया
ఏం పెడతా కల్లా ఏం పెడతా బాబు.
कसे पाड तू पाडणार ना तिकडे. हा लगा लगा तसं लाग तसं तसं कर लगा. हा हा लगा बा. हेटच कर हेटच कर.
Shaktiman rotavator.
हा बाई.